ఉచిత కరెంటుకు సంబంధించి కొత్త మెలిక పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. రేషన్ కార్డు ఉన్న వారికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు కొత్త మెలికైతే పెట్టింది. బకాయిలు చెల్లిస్తేనే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు. ఐదారు నెలలుగా బిల్లులు చెల్లించని కొందరు వినియోగదారులు. గ్రేటర్ పరిధిలోని ఆరు లక్షల వేల ఆరు వేల కోట్ల పెండింగ్ బిల్లులు. ఎల్టీ వినియోగదారుల బకాయిలు మూడు వందల అరవై రెండు కోట్లు. సో మొత్తం ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎవరైతే పూర్తి బకాయిలు చెల్లించి ఉంటారో వారికి మాత్రమే ఉచిత కరెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అందువల్ల రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కావాలంటే వీరికి మాత్రమేనమాట. సో ఉచిత కరెంట్ సరఫరా చేస్తామని ప్రకటించారు. అందులో అధికారం వచ్చిన వెంటనే ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీలు ప్రభుత్వం దరఖాస్తు కూడా తీసుకుంది. అందులో gruha jyothi పథకం కింద రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కోసం లక్షలాది మంది విద్యుత్ వినియోగదారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఒకవేళ ఉచితంగా కరెంటు కావాలంటే ముందుగా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని చెప్తున్నారు. అలా పెండింగ్ బిల్లులు వసూలు చేస్తే విద్యుత్ శాఖ ఖజానాకు వేల కోట్ల ఆదాయం కూడా వస్తుందన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ప్రభుత్వం నుంచి ఉచిత కరెంట్ అనేది కావాలంటే కంపల్సరీ ఏ బకాయిలు లేకుండా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది ఉచిత కరెంటుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. అందరూ కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.